జై.
మళ్ళోసారి దుర్గామాతకి దుర్గమ్మ కోసం దుర్గామాతకి మన ఊరంతా కోసం దుర్గామాతకి ఇప్పుడు మనందరి కోసం దుర్గామాతకి ఆ ట్రాక్టర్ ఇవన్నీ ఫీల్ అవుతాయి కాబట్టి దుర్గామాతకి గట్టిగా దుర్గామాతకి.
జై. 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 జై.
రైట్. ఇప్పుడు ఒక చిన్న పాప తోటి మేము ఒక చీటు తీస్తాము. అందరూ మీ సమక్షంలో మిక్సింగ్ చేస్తున్నారు. రోడ్ కెమెరా మొత్తం ఫోకస్ అన్నంతట మీద ఉండాలి. ఏయ్, నీ బిడ్డ తీయదు కదా. మానస తీపి. మానస, ఈ అమ్మ తీపి. ఒక్కొక్కటి బాగా మిక్సింగ్ చేయి, మిక్సింగ్ చేయి, మిక్సింగ్ చేయాలి. ఓకే, అందరి సమక్షంలో ఇక్కడి బుజ్జి అమ్ములు నీ పేరు. సరే. ఈ అదృష్టవంతులు ఎవరు చూసుకుందాము. ఈ అదృష్టవంతులు ఎవరైతే చీర వస్తుందో గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి. వాళ్ళు గట్టిగా మనకు దావత్ ఇవ్వాలి అమ్మవారి నిమజ్జనం అయిపోయిన తర్వాత. ఓకేనా? నేను కూడా, నాకు కూడా తెలియదు. అమ్మవారికి మొక్కి నేను తీస్తున్నా. అమ్మ తల్లి, ఈ అదృష్టవంతులు నీవే పరీక్షించుకో తల్లి. రైట్, పోతుంది, తీస్తున్నా. వచ్చింది, వచ్చింది. అరే, నీవు ఉండాల్సిన వాడు. అరే, ఉల్లి నిహాంత నందన్. ఉల్లి నిహాంత నందన్. ఉల్లి శ్రీనివాస్ అన్న, ఉల్లి శ్రీనివాసులు, వీళ్ళకే దక్కింది. మహాలక్ష్మీదేవి అవతారంలో పూజించిన చీర సత్యమ్మ మనవడు ఉల్లి నిహాంశ నందన్కి చీర దక్కడం జరిగింది. మనందరికీ ఇగో, మీరేం టెన్షన్ పడకండి. రేపు అందరూ కలిసి రండి. ఈ మూడు ఏటలు వస్తాడు, అందరు దావత్ ఇస్తాడు అందరికి. ఓకేనా? ఇప్పుడే చెప్పినా కదా, ఖచ్చితంగా దావత్ ఇవ్వాలని చెప్పి. రైట్. తర్వాత చీర, తర్వాత చీర శ్రీ రాజరాజేశ్వరి అవతారంలో పడిన చీర లాస్ట్.